હેપી હોલી હેપી હોલી હેપી હોલી હેપી હોલી જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ અજી કુરાભાઈ એના પર જવાનું બસ જો આંદરે ભાઈઓ ચાલ જડે મેને అందరి నమస్కారం ఈరోజు హోలీ సందర్భంగా ఆందోళన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడపరచాలి నగములకు అలాగే మా ప్రేతమ్ నేత తెలంగాణ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారికి మిగతా క్యాబినెట్ మంత్రులకు మా ఆందోళన నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి అభివృద్ధేతర లక్ష్యంగా ప్రధానంగా అభివృద్ధిపై అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్న మా ఆందోళన నియోజకవర్గం తెలంగాణలో నంబర్ వన్గా నియోజకవర్గంగా నడుస్తున్నటువంటి మా ప్రేతమ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదరాజు గారికి అలాగే పద్మిని మేడం గారికి మరి మా ఆందోళన నియోజకవర్గం ఆడపడుచు మా త్రీషమ్మ మరియు మణికంటగారులకు ఈ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుసుకుంటా ఉన్నా అలాగే మా ఆందోళన మున్సిపల్ ప్రజల్లో ఉన్నటువంటి ఇరవై వాళ్ళకు సంబంధించి ఆందోళనలు ఐదు వాళ్ళకి సంబంధించి జుగిపేట్లో పదిహేను వాళ్ళకు సంబంధించి ప్రతి ఒక్కరి ఇళ్లలో రంగులమయం సంతోషంగా ఉంటూ ఆ భగవంతుని యొక్క సిద్ధి వినాయకుడి ఆశీష్యులు మరి మనమందరం కూడా సంతోషంగా ఉండాలి పాడి పంటలతో మరి రైతులు సకాలంలో పంటలు పండుతూ వాళ్ళు సంతోషంగా ఉండాలి ఆ అందరూ కూడా బాగుంటేనే మనమందరం కూడా ప్రజలందరం కూడా బాగుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఇంట్లో కూడా పేదవాళ్ళు లేకుండా ప్రతి ఇంటి ప్రతి వారికి పూడు గుడ్డ మరి విద్య ఎంత అవసరమో అందరూ కూడా అందేటట్టుగా ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చూస్తుంది అలాగే దానిపైన మా మంత్రివర్యులు దామోదర రాసి వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపడం జరుగుతూ ఉన్నది ఈరోజు నా స్నేహితులందరూ కూడా ఊరి పండుగ సందర్భంగా ఇంటికి వచ్చి రంగులు పోయడం జరిగింది వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు చేసుకుంటున్నా అలాగే పొద్దున కూడా వచ్చారు వాళ్ళకు కూడా శుభాకాంక్షలు చేసుకుంటూ ప్రతి ఇళ్ళల్లో కూడా వారు సుఖ సంతోషతను ఉండాలి వాళ్ళందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు కలగాలి మనం అందరం కూడా ఆనందంగా ఉంటేనే మరి మన ఇంట్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి కార్యక్రమాన్ని తెలంగాణలోనే నంబర్ వన్గా నరసనముచ్చట్లు ఛానల్ను ప్రతి ఒక్కరికి పరిచయం చేస్తూ ఆందోల్ జోగిపేట మరి మున్సిపల్కి సంబంధించి ప్రతి వాళ్ళు కూడా ప్రతి విషయాన్ని ప్రతి ఇంటికి చేరవేస్తూ ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా చూసేటట్టుగా అందరూ కూడా తొలగించేటట్టుగా చేస్తున్నటువంటి నర్సన గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన కూడా మరి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటు